హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Pahalgam ఉగ్రవాద దాడితో యావత్ భారతదేశం రగిలిపోతూ ఉంది. ఈ ఉగ్రవాద దాడి చర్యకు ప్రతిస్పందనగా భారత ప్రభుత్వం ఏం చేస్తుందా అని భారతీయులంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం మే ఏడు అంటే ఈ బుధవారం తెల్లవారుజామున ఆపరేషన్ సింధూర్ని చేపట్టింది. ఈ ఆపరేషన్ సింధూర్ ఉదయం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకి ప్రారంభమైంది. దీనిలో Indian Army, Naval, Air Force భాగమయ్యాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా, వాటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా భారత్ ధ్వంసం చేసింది. ఈ దాడి జరిగినటువంటి టైం లైన్ ఎలా ఉంది, అలాగే ఏ ఏ ప్రాంతాల్లో ఆ తొమ్మిది ప్లేసెస్ ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దాం. మే ఏడు అంటే ఈరోజు బుధవారం ఉదయం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకి ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైంది. ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి మొత్తం తొమ్మిది ఉగ్రస్థావరాలపై ఏకకాలంలో భారత్ దాడులు చేసింది. అదే సమయంలో ఉగ్రస్థావరాలపై మిసైల్స్తో దాడులు కూడా జరిగాయి. రెండు గంటలకి న్యాయం జరిగిందంటూ ట్విట్టర్ పోస్టులో భారత ఆర్మీ ఒక ప్రకటన ఇచ్చింది. రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు భారత్ దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ప్రకటించారు. రెండున్నరకు శ్రీనగర్కి విమాన సర్వీసులు రద్దు చేశారు. మూడు గంటలకు ధర్మశాల, లేహ్, జమ్మూ, అమృత్సర్ విమానాశ్రయాల మూసివేత ప్రకటన కూడా వచ్చింది. నాలుగు గంటలకు ఎల్ఓసి వెంట ఉన్న గ్రామాలపై పాక్ ఆర్మీ కాల్పులు జరిపింది. ఆపరేషన్లో భాగంగా ఇండియా టార్గెట్ చేసినటువంటి తొమ్మిది ప్రాంతాలు ఇవే. మొదటిది మర్కజ్ సుబాన్ అల్లా బహవల్పూర్, రెండవది మర్కజ్ తైబా మురిద్కే, మూడవది సర్జల్, నాలుగవది మెహమూనా జోయా ఫెసిలిటీ సియాల్కోట్, ఐదవది మర్కజ్ అహ్లే హదీస్ బర్నాలా బింబర్, ఆరవది మర్కజ్ అబ్బాస్ కోట్లీ, ఏడవది మస్కర్ రహీల్ షాహిద్ కోట్లీ జిల్లాలో ఉంది ఇది, ఎనిమిదవది ముజాఫరాబాద్లోని షావాయి నల్లా క్యాంప్, తొమ్మిదోది మర్కజ్ సయ్యద్నా బిలాల్. ఇది దాడి జరిగినటువంటి టైం లైన్, అలాగే దాడి చేసినటువంటి ప్రదేశాల వివరాలు. భారత ప్రభుత్వం ప్రకటన తర్వాత ఇండియన్ ఆర్మీ కూడా స్పందించింది. న్యాయం జరిగిందని ఎక్స్లో ప్రకటించింది. అలాగే ఈ మెరుపు దాడులకు సంబంధించినటువంటి వీడియోలు కూడా అవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ భారత్ దాడితో పాక్ కూడా అప్రమత్తమైంది. లాహోర్, సియాల్కోట్లో ఉన్నటువంటి ఎయిర్పోర్టుల్ని తాత్కాలికంగా నలభై ఎనిమిది గంటల పాటు మూసివేసింది.